కాకపోతే శంకర్ గారి ప్రీవియస్ ఫిలిమ్స్ ఆడియన్స్ని డిసప్పాయింట్ చేశాయి కదా, అవేమన్నా గేమ్ చేంజర్ కలెక్షన్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికి అవకాశం ఉందంటారా?
అలా అని ఏమి ఉండదండి. Because one or two movies flop అయినంత మాత్రాన వాళ్ళ డైరెక్షన్ క్వాలిటీ తగ్గిపోతుందని కానీ, వాళ్ళు చూపించే విధానం తగ్గిపోతుందని కానీ, వాళ్ళ డైరెక్షన్ ప్రాసెస్ అంతా తగ్గిపోతుందని ఏం చెప్పలేము. Because every డైరెక్టర్కి, ఎవ్రీ హీరోకి హిట్స్ అండ్ ఫ్లాప్స్ అనేవి అది it's part of life లాగా ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాగని శంకర్ గారు వన్ ఆర్ టూ మూవీస్ పోయినంత మాత్రాన ఆయన డైరెక్షన్ తక్కువ అవుతుందని అయితే we don't think అండి.
ఆ, అయితే రీసెంట్గా టీజర్ రిలీజ్ అయింది కదా మ్యామ్, అది చూసారా మీరు? రామ్ చరణ్ గాని అపీరెన్స్ ఎలా అనిపించింది? సో ప్లాట్ దేని గురించి ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
చాలా కొత్తగా అనిపించిందండి. Because మనం రామ్ చరణ్ గారి మూవీస్ చూసుకుంటే రంగస్థలం కానీ, లైక్ ట్రిపుల్ ఆర్ కానీ, వాళ్ళ యాక్షన్ ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే ఆ మూవీస్కి అంతా ఇది క్వైట్ డిఫరెంట్గా ఉన్నట్లు అనిపిస్తుంది. ఎస్ తమన్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా కొత్తగా అనిపిస్తుంది. కియారా గారితో ఉన్న కెమిస్ట్రీ కానీ, సాంగ్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా డిఫరెంట్గా అనిపించాయి. మన అందరం చూసాం కూడా. సో అలాగే మంచిగా ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
సో ఫైనల్గా చెప్పండి మ్యామ్, రీసెంట్గా రిలీజ్ అయిన Pushpa two collections fifteen hundred crores cross చేసింది. సో ఎంత కాదనుకున్నా నెటిజన్స్ అయితే కంపారిజన్ చేస్తున్నారు.
అవును,
So Game Changer collections thousand crore cross అయ్యేదానికి అవకాశం ఉందంటారా?
తప్పకుండా అండి. అంటే లైక్ పుష్ప క్రాస్ అయింది, we are happy for that. అలాగే రామ్ చరణ్ గారి మూవీ కూడా క్రాస్ అవుతుంది, దాన్ని బీట్ చేస్తుందని మేము అనుకుంటున్నాము. Because hero దానికన్నా కానీ లైక్ మూవీ బాగుంటే ప్రేక్షకులు ఏ మూవీనన్నా హిట్ చేస్తారని నమ్మకం అయితే ఉంది. సో ఆ బేస్ మీద చూసుకుంటే గేమ్ చేంజర్ కూడా స్టోరీ వైజ్ కానీ, యాక్షన్ వైజ్ కానీ మంచిగా ఆ మార్కుని రీచ్ అవుతుందని అనుకుంటున్నాము.